శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Sanaka Sanandanadhulu వైకుంఠమునకు వచ్చుట అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. Sanaka Sanandanadhulu వైకుంఠ ద్వారము సమీపించిరి. మరకతమణులతో అలంకరింపబడిన గోడలు, తలుపులు, సింహద్వారములు, గుమ్మములు కల 6 మహాద్వారములు దాటిరి. దాటుచున్నప్పుడు కూడా విష్ణు దర్శన కుతూహలమే కాని వారికి అన్య దృష్టి లేదు. ఏడవ ద్వారము సమీపించిరి. అచ్చట ఇద్దరు ద్వారపాలకులు ఉండిరి. వారి వయస్సు మొదలగు విశేషములన్నీ సమానముగా భేదము తెలియనట్టి రూపములతో నిలబడి ఉండిరి. ఇద్దరు ద్వారపాలకులు కనిపించారట ఏడో ద్వారం దగ్గర. ఎలా ఉన్నారయ్యా వాళ్ళు అంటే ఇద్దరు సమానముగా భేదము తెలియనట్టి రూపాలతో ఉన్నారట. అంటే ఒకళ్ళు వయస్సు పెద్దవాడిగా కనిపించటం, ఒకళ్ళు చిన్నవాడిగా కనిపించటం, ఇలా ఏం లేదండి. కనుక వయస్సు మొదలగు విశేషాలన్నీ కూడా సమానముగా భేదము తెలియనట్టి రూపములతో నిలబడి ఉండిరి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, చాలా చక్కటి వివరణ. అసలు లోకములంటే ఏమిటి, ఈ లోకములు ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, అవన్నీ మనకి తెలియచేస్తున్నారండి. ఇక్కడ 7 లోకములకు 7 ద్వారములుండును. అనగా భూలోకము నుండి భువర్లోకమునకు మొదటిది, భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోకములు, ఇవి కదండి వరుస. కనుక ఏమంటున్నారు మాస్టారు, భూలోకము నుండి భువర్లోకమునకు మొదటిది, 7 ద్వారాలని చెప్పుకున్నాం కదా. ఆ తర్వాత అందుండి సువర్లోకమునకు రెండవది, అందుండి మహర్లోకమునకు మూడవది, జనోలోకమునకు నాలుగవది, తపోలోకమునకు ఐదవది, సత్యలోకమునకు ఆరవది. ఇట్లా ద్వారాలు ఉన్నాయండి. ఈ లోకాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఉండవు, ఒకటి తర్వాత ఒకటి ఉండవు. ఒకదాని తర్వాత ఒకటి అను పేర్పు భూలోకమునకు మాత్రమే సంబంధించినది. ఒకదాని తర్వాత ఒకటి అనే పేర్పు భూలోకానికి సంబంధించిందిట, అనగా పంచభూతములకు సంబంధించినది. అందును ఐదవది అగు ఆకాశమున ఒకదాని తర్వాత ఒకటి ఉండదు. పంచభూతాల్లో ఐదవది ఆకాశము అనుకుంటే అందు కూడా ఒకదాని తర్వాత ఒకటి ఉండదుట.
మన శరీరమున కూడా పంచభూతములు శరీరాకారమున ఒకదాని యందు ఒకటి పేర్చబడి ఉండును. శరీరాకారంలో ఒకదాని యందు ఒకటి పేర్చబడి ఉంటుందండి మన శరీరంలో కూడా. ఇందు క్రింది లోకములో పైలోకము ఇమడదు, కానీ పైలోకములో క్రింది లోకము ఇముడును. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నారు మాస్టర్. పృథివీలో జలతత్వం ఉండదు. పృథివీ అంటే సాలిడ్. పృథివీలో జలతత్వం ఉండదు, కానీ జలముల యందు పృథివీ కరిగి కానీ తేలుచు కానీ ఉండవచ్చును. అంతే కదండి, జలంలో పృథివీ కరిగి కానీ తేలుచు కానీ ఉండొచ్చు. పృథివీలో జలం ఉండదు. ఒక్కొక్క స్థూలలోకము దానిపై ఉన్న సూక్ష్మలోకమున ఉండుటయు, ఆ సూక్ష్మలోకము దాని క్రింది స్థూలలోకమున అంతర్యామిత్వము వహించుటయు ఉండును. ఇట్లు పేర్చబడిన పంచభూతములన్నీ కలిసి భూలోకము. వానికి పైన మనస్సుండును, అది భువర్లోకము. అదండి భూలోక భువర్లోక సువర్లోకాలంటే ఎక్కడున్నాయి? మనలోనే ఉన్నాయి. కనుక భూలోకం అని చెప్పుకున్నాం, వానిపైన మనస్సు ఉంటుంది అనుకున్నాము. అంటే పంచభూతాలతో కలిసి భూలోకము, పేర్చబడిన పంచభూతాలన్నీ కలిపి భూలోకము అని అనుకుంటే కనుక వానిపైన మనస్సు ఉంటుంది, దాన్ని భువర్లోకం అంటారు. మన లోపల మనస్సున్నట్లే వెలుపల చోటులో కూడా మనస్సు ఉంటుంది, దానిని అంతరిక్షము అంటారు. చోటులో కూడా మనస్సు ఉంటుందండి, మనలో మనస్సు ఉంది, మరి చోట్లో అండి, చోట్లో కూడా మనస్సు ఉంటుంది, దానిని అంతరిక్షము అందురు. దీని రూపాంతరమే అంతరిక్షము. అది తర్వాత అంతరిక్షముగా మారిందండి. మొదట అంతరీక్షము అంటే రీకి దీర్ఘం ఉంది, దీని రూపాంతరమే అంతరిక్షము. అంతరిక్షం అంటే ఏంటి? ఇప్పుడు చెప్పుకున్నాం కదండి మనం. మన లోపల మనస్సున్నట్లే వెలుపల బయట కూడా చోటులో కూడా మనస్సు ఉంటుంది. దానిని ఆ బయట ఉన్నటువంటి మనస్సు, చోటులో ఉన్నటువంటి మనస్సు, దానిని అంతరిక్షము అంటారు. అనగా తనలో తనకు చూపు కలది. భువర్లోకము అనగా అంతరిక్షము అని తైత్తరీయోపనిషత్తు చెప్పుచున్నది. భూలోక భువర్లోక సువర్లోక అంటున్నాం కదండి. భువర్లోకం అంటే అంతరిక్షము అని తైత్తరీయోపనిషత్తు చెప్పుచున్నది. ఇట్లు వరుసగా ఆరు లోకములు ఒకే గోళాకారముగా ఉండును. ఆరు లోకాలు కూడా ఒకే గోళాకారంగా ఉంటాయి. అందు ఆరవ లోకమున మిగిలిన ఐదు లోకములను సృష్టింపబడి తేలుచుండును.
పైలోకము వారు విహరించుటకు క్రింది లోకములు అడ్డురావు. ఉదాహరణకు తపస్సత్యలోకముల వారు మన దేహముల నుండి అటూ ఇటూ ప్రయాణము చేయుచూనే ఉందురు. భూలోకము నుండి మీదనున్న లోకములు ద్రవ్యమయములుగా కాక శక్తిమయములుగా ప్రజ్ఞామయములుగా ఉండును. నాల్గవది యగు అంటే భూలోకం నుండి మీదనున్న లోకాలు అంటే భూలోక, భువర్లోక, సువర్లోక ఇవి ద్రవ్యమయములుగా ఉంటాయా అంటే మనకు అక్కడ పదార్థం కల్పిస్తుందా, సాలిడ్ స్థితిలో ఉంటాయా అంటే కాదయ్యా అంటున్నారు. శక్తిమయములుగా ప్రజ్ఞామయములుగా ఉంటాయి అంటున్నారు. ఇది మనం ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. భూలోకము నుండి మీదనున్న లోకములు ద్రవ్యమయములుగా కాక శక్తిమయములుగా ప్రజ్ఞామయములుగా ఉండును. నాలుగవది యగు మహర్లోకము నుండి తెలివి అను వెలుగు మాత్రము ఉండును. అందు తెలువులుగా ఆ లోకవాసులు విహరించుచుందురు. అయినను తపోలోకము వరకు కర్మలు కర్మఫలములు ఉండును. సత్యలోకమైన బ్రహ్మలోకమున Brahma ఉండును. తానున్నానని తెలిసినప్పుడు తానుండును, తెలియనప్పుడు తానుండడు. సత్యలోకంలో బ్రహ్మగారు ఉంటారు. ఆయన ఉన్నాడు అని తెలిసినప్పుడు ఆయన ఉంటాడు, తెలియనప్పుడు ఆయన ఉండడు. ఈ స్థితినే సత్యము అందురు. తన యందు లోకములున్నవని తెలిసినప్పుడు దిగువ లోకములుండును, తెలియనప్పుడు ఉండవు. ఈ రెండు స్థితుల ఎందును కూడా నారాయణ లోకం ఉండును. అంటే తెలిసినప్పుడు తెలియనప్పుడు కూడా నారాయణ లోకం ఉంటుంది. బ్రహ్మలోకము వరకు గల జీవులకు తనకు లోపల వెలుపల అను భేదభావన ఉండును. బ్రహ్మగారి వరకు కూడా ఉంటుందటండి భేదభావన. ఏంటండి లోపల వెలుపల అనే భేదభావన? భౌతిక శరీరములు లేకున్నను ఈ భావన ఉండును. మనలో కూడా ఈ భావన మీద ఆధారపడి ఉన్నవే మన దేహముల వ్యూహములు. బ్రహ్మలోకము శాశ్వతమైనది, దానికి కర్మబంధము ఉండదు. కర్మ ఉండును, కర్మ ఉంటుంది కానీ కర్మబంధం ఉండదటండి. అది నారాయణుని సంకల్పము. బ్రహ్మలోకము నుండి నారాయణలోకమునకు పోవుటకు గల ద్వారమే ఏడవ ద్వారము. 6 ద్వారాలే చెప్పుకున్నాం మనం ఇందాక. ఏడో ద్వారం ఏదయ్యా అంటే కనుక బ్రహ్మలోకము నుండి నారాయణుని లోకమునకు పోవుటకు గల ద్వారమే ఏడవ ద్వారము. అచ్చట లోపల వెలుపల అను భావమును దాటవలెను. అక్కడ దాకా వస్తే ఏంటండి, లోపల వెలుపల అనే భావమే ఉండదు. అటుపైన అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అని వేదము చెప్పుచున్నది.
ఈ ద్వారము దగ్గర వేచియున్న లోపల వెలుపల అనబడు భావములే ద్వారపాలకులు. ఇక్కడ జయ విజయులు ద్వారపాలకులు. ఎవరు ద్వారపాలకులు అంటే లోపల వెలుపల అనబడేటువంటి భావాలు ఉన్నాయి చూసారా, వాళ్లే ద్వారపాలకులయ్యా. లోపల వెలుపల అంటే అక్కడ దాకా వచ్చేసరికి ఈ భావన ఏముండదు అంటున్నారుగా, కానీ ఉన్నదనుకోండి వాళ్లే ద్వారపాలకులు, అడ్డగిచ్చేటువంటి వాళ్ళు. Sanaka Sanandanadhulu అంతవరకు నడచి వచ్చినప్పుడు తాముద్దేశించిన నారాయణలోకము లేక వైకుంఠము తమకన్నా వేరుగా కనిపించినది. అక్కడ దాకా వచ్చారు కదండి, 6 ద్వారాలు దాటారు కదా, 7వ ద్వారం దగ్గరికి వచ్చారు కదా. అప్పటి వరకు ఏమనుకున్నారు? నారాయణలోకము లేక వైకుంఠము తమకన్నా వేరుగా కనిపించింది వాళ్ళకి. ఇట్లు కనిపించినది ఒక ఆకారమే కానీ వస్తువు కాదు. వస్తువు తమలో ఉన్నదే, దానినే తాముద్దేశించిన ఉద్దేశమునందు దర్శింపవలెను. ఆ స్థితినే సర్వకారణ కారణముగా వారు సంకీర్తనము చేయుచూ వచ్చిరి. మొదటి 6 కక్షలను దాటునంత వరకు వారికి ఆ కక్షలు కానీ అందలి అలంకారములు కానీ కనిపించలేదు. వారు సర్వమును విష్ణుమయముగా చూచుచు అన్యమును చూడకుండుటచే వానిని దాటగలిగిరి. మరి 6 ద్వారాలు దాటారంటే సామాన్యమండి. ఎట్టా దాటగలిగారు? సర్వమును విష్ణుమయముగా చూచుచు అన్యమును చూడకుండుటచే వానిని దాటగలిగిరి. ఇతరాన్ని చూడలే వాళ్ళు, అంతా విష్ణుమయంగా చూచారు. అందువలన 6 ద్వారాలు కూడా దాటగలిగారు. ఏమండి మరి 7వ ద్వారము? 7వ కక్ష ముందు ద్వారపాలకులను చూచు వేళకు మనస్సు చెదిరెను. వారి యందు విష్ణువును చూడక ద్వారపాలకులను అన్యమూర్తులుగా చూచిరి. అంతటా విష్ణువు ఉన్నవాడు మరి ఆ ద్వారపాలకుల్లో కూడా ఉన్నారుగా, అక్కడ పొరపాటు పడ్డారు. వారి యందు విష్ణువును చూడక ద్వారపాలకులను అన్యమూర్తులుగా చూచిరి. కనుకనే విష్ణువు కనిపింపక ద్వారపాలకులు కనిపించిరి. అనన్య దృష్టి చెదరి విష్ణువుని చూడక తమ్ము చూచిరనియే ద్వారపాలకుల కన్నులు కోపములతో ఎర్రబడెను. అనన్య దృష్టి ఉండాలి కదా, ఇంకా అక్కడ దాకా వచ్చినప్పుడు ఇంకా అనన్య అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత, లోపల బయట అనే తేడానే ఉండకూడదు. పైగా సర్వము విష్ణుమయము అనేటువంటి భావన ఉండాలి. ఇంకా విష్ణువు కానిదేది లేదు అనేటువంటి స్థితిలో ఉండాలి. అనన్య దృష్టి చెదరింది, విష్ణువుని చూడక మనల్ని చూస్తున్నారు అనేటువంటి కోపంతో ఆ ద్వారపాలకుల కన్నులు కోపముతో ఎర్రబడెను అని అంటూ ఉన్నారండి. చాలా బ్రహ్మాండంగా మాస్టారు ఈ జయ విజయుల కథను మనకి తెలియచేశారండి. మనం ప్రారంభంలో ఉన్నాము.
అసట ఉన్న ద్వారపాలకులిద్దరూ నవరత్నములు తాపిన బంగారు కంకణములు, రవ్వల ఉంగరములు, హారములు, కేయూరములు, గల్లుమను కడియములు ధరించి ఉండిరి. అంటే ఏంటి మాస్టర్ చెప్తూ ఉన్నారు? భావమయములు శబ్దమయములు అగు వెలుగులచే అలంకరింపబడి ఉండిరి. వేద సంప్రదాయమందలి కవి సమయములలో రత్నములు తెలుగుల కాంతులకు ప్రతిపాదకములు. రత్నములు కాంతులకు ప్రతిపాదకములండి. అట్లే హిరణ్యము కూడా. దీనిని అనుసరించియే అగ్నిని రత్నధాతముడు అనియు, బ్రహ్మాండమును హిరణ్యగర్భము అనియు చెప్పుట. ఇంకా ఎట్లా ఉన్నారట వాళ్ళు? వారు చక్కని వనమాలికలు ధరించి ఉండిరి. అందుండి వెలువడుతున్న పరిమళమునకు మదించిన తేనెటీగలు గానము చేయుచు విహరించుచున్నవి. వనపుష్పములు దేహధారణమునకును, పరిమళము చైతన్యమునకును, గానము ప్రాణమునకు సంకేతములు అంటున్నారు మాస్టర్. వేద సంప్రదాయంలో కొన్ని పద్ధతులున్నాయండి. ఈ వనపుష్పములటండి దేహధారణమునకు సంకేతమట. ఈ పరిమళముంటే మంచి వాసన, అది చైతన్యమునకు సంకేతమట. గానముందే అది ప్రాణమునకు సంకేతమట. అందువల్ల ఈ జయ విజయుల్ని వర్ణిస్తూ ఏమన్నారు? వారు చక్కని వనమాలికలు ధరించి ఉండిరి. అందుండి వెలువడుచున్న పరిమళమునకు మదించిన తేనెటీగలు గానము చేయుచు విహరించుచున్నవి. అట్టి వనమాలికలతో అలంకరింపబడిన వక్షస్థలములు గలవారై గదాధరులై చతుర్బాహులై ఉండిరి. వారిలో ఒక ఉన్నతమైన బింకము గోచరించుచున్నది. కన్నులు రోషాగ్నిచే ఎర్రబడినవి. కనుబొమలు ముడివడి వంపులు తిరిగి పాలభాగము అలంకరించి ఉన్నవి. అంటే ఏంటి? అంతర్దృష్టి బహిర్దృష్టి వేరై ఉన్నప్పుడు జీవులలో ఒకరి అందొకరికి గల బింకము ఈ విధముగా వర్ణింపబడినది అంటున్నారు. అంతర్దృష్టి బహిర్దృష్టి ఈ రెండు వేరైనప్పుడు ఒకళ్ళ ఎందుకు ఒకళ్ళకి కల బింకం ఏదైతే ఉందో అది ఈ విధంగా వర్ణింపబడిందిట. ఏమని వర్ణింపబడింది మనం చూసాం. కన్నులు రోషాగ్నిచే ఎర్రబడ్డాయి, కనుబొమ్మలు ముడిపడి వంపులు తిరిగి పాలభాగమును అలంకరించి ఉన్నాయి అని చెప్పారు కదండి. అందువల్ల ఇకపోతే కరములలో బెత్తములు ధరించి ఉండిరి. ఇట్లు కనిపించిన నారాయణుని అంతఃపుర ద్వారపాలకులను చూచుచునే Sanaka Sanandanadhulu నడిచిపోవుచుండిరి. వాళ్ళని చూస్తూనే ఉన్నారు, నడిచిపోతూ ఉన్నారు. అంటే ఏంటి? అయ్యో వీళ్ళ పర్మిషన్ తీసుకోవాలి లోపలికి వెళ్ళాలంటే అనేదేం లేదనమాట. వాళ్ళు చూస్తుండగానే వీళ్ళు నడిచిపోతూనే ఉన్నారు.
ఆ మహామహులు Brahma సృష్టికి ఆరంభమున పుట్టిన వృద్ధులైనను 5 సంవత్సరముల కుమారులై గోచరించుచుండిరి. ఎప్పుడో సృష్టి మొట్టమొదట్లో పుట్టిన వాళ్ళు సనక సనందన సనత్కుమార సనత్సుజాతులు. Brahma సృష్టికి ప్రారంభమైనప్పుడు పుట్టిన వాళ్ళు, అంతటి వృద్ధులు వాళ్ళు. అప్పటి నుంచి ఇప్పటికి మరి ఎంత వృద్ధులండి. అయినా వాళ్ళ ప్రత్యేకత ఏంటి? ఎప్పుడు 5 సంవత్సరముల పిల్లల్లాగా ఉంటారట వాళ్ళు. ఆ మహామునులు Brahma సృష్టికి ఆరంభమున పుట్టిన వృద్ధులైనను 5 సంవత్సరముల కుమారులై గోచరించుచుండిరి. వారికి ఆ ద్వారపాలకులు అడ్డుదురను సందేహమే కలుగలేదు. వీళ్ళు ఒకళ్ళు ఉంటారు, వీళ్ళు అడ్డుకుంటారు మనల్ని, వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి, ఇదే లేదటండి, వాళ్ళకి ఆ మైండే లేదుట. కనుక వారింపరాని గమనమున ద్వారంలోనికి వచ్చిరి. లక్ష్మీనారాయణులను దర్శించు కుతూహలమున వచ్చిన జ్ఞానమూర్తులను ద్వారపాలకులు నిలిపివైచిరి. అడ్డగించారండి వీళ్ళు, ద్వారపాలకులు నిలిపివేయించారు. తమ కుటిలత వలన దుశ్శీలురై వారికి అడ్డు పలికిరి. వారట్లు వారించుచుండగా దేవతలందరూ చూచుతూనే ఉండిరి. దేవతలందరూ చూస్తూనే ఉన్నారటండి. ఆ మునులు నలుగురును కోపముతో కన్నులెర్రబడెను. అందరూ వినుచుండగా వారిట్లనిరి, ఈ నారాయణుడు అందరికీ ఇష్టుడు, ఈశ్వరునకు ఈశుడు, భక్తి పరపాలకుడు. అందే అందరము ఉన్నాము, ఆయన యందే అందరం ఉన్నాము. కనుక అతనిని దర్శింపకోరు వారిని అడ్డరాదు. ఆనందానుభూతిలో వానిని సర్వాత్మకుడుగా కొలుచుటకు మీరడ్డు వచ్చిరి. అంటే ఏంటి మాస్టర్ చెప్తూ ఉన్నారు, లోపల వెలుపల అనుభావములు అడ్డు వచ్చి తనకన్నా వెలుపల ఉన్నది నారాయణుడని తోచనీక జగత్తు అనబడు మిథ్యాభావము కలిగించును. లోపల వెలుపల ఉన్నది ఆయనే. అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణస్థ అన్నారు కదండి. మరి అంతటా ఉన్నది ఆయనే, లోపల ఉన్నది ఆయనే, బయట ఉన్నది ఆయనే. అయితే మనకి లోపల వేరు బయట వేరు అనేటువంటి భావము అడ్డు వచ్చి తనకన్నా వెలుపల ఉన్నది నారాయణుడు, మన బయట ఉన్నది నారాయణుడు అనేటువంటిది తోచనీక బయట ఉన్నది జగత్తు అనబడు మిథ్యాభావం కలిగిస్తుంది. అతనిని దర్శింపగోరు వారిని అడ్డరాదు, ఆనందానుభూతిలో వారిని సర్వాత్మకుడుగా కొలుచుటకు మీరడ్డు వచ్చిరి అంటున్నారు Sanaka Sanandanadhulu. వానిని సేవించుటకు అడ్డు వచ్చుటయే మీ పని. మీకిట్లు అడ్డుపడిన దురాత్ములను మాకు ఇట్లు అడ్డుపడిన దురాత్మలను నేడు చూచితిమి అని అంటూ ఉన్నారండి.
కపట వృత్తి గల ఇతర జనులను దేవుని గృహంలోనికి ప్రవేశింపనీయక వారించుట మీ పని కావచ్చును. కపట వృత్తి గలవారు ప్రవేశింతురేమో అని ద్వారము కడ నిలబడి కొందరిని పోనిచ్చుటయు ఇతరులను వారించుటయు ద్వారపాలకుల పని. ఇతరులనగా తనకన్నా ఇతరమును భగవంతుడి కన్నా ఇతరముగా అనగా సృష్టి సముదాయముగా చూచువారు. ఇతరులంటే ఎవరు? భగవంతుడు కన్నా ఇతరంగా సృష్టి సముదాయంగా చూచేటువంటి వాళ్ళు. మీ అభిప్రాయం ఇది కావచ్చును, కానీ మీ మనస్సులలో ఉన్న స్వామి మా మనస్సులలో ఉన్నాడు. అతనికి ఎవ్వరి అందును విరోధం లేదు. అతని గర్భముననే కదా మీరును మేమును ఈ విశ్వమంతయు ఉన్నది. అంతేకాక పొందదగినవాడు, పొందగోరువాడు, పొందుట అను భేదము వాని యందు కలదా? జై విజయులతో సనక సనందనాదులు చెప్తూ ఉన్నారండి. చోటులో కుండ ఉన్నప్పుడు కుండలో చోటున్నట్లు మనమందరము ఎవరిలో వారున్నాము. కానీ కుండకు ఆధారమైన చోటు కన్నా వేరుగా కుండలో చోటని ఒకటి ఉన్నదా? తెలిసిన వారికి అది ఒక్కటిగానే దర్శనమిచ్చును. ఆ ఒక్కటియే ఈ నారాయణుడు. అతనికి ఆత్మల భేదము లేదు. లోకమున అపరాధము చేసిన సేవకులను రాజు శిక్షించును. అట్లు ఈతడు మిమ్ము దండించునని తలచి వారించుచున్నారా? అతడు మమ్మ అడ్డుటలో ఇదియే భావమైనచో చెప్పెదము వినుడు. మేము బ్రాహ్మణ రూపులమై వచ్చితిమి. అంటే ఏంటి బ్రాహ్మణ రూపులమై వచ్చితిమి అంటే? బ్రహ్మమయమైన మార్గమున నిష్కాములమై వచ్చితిమి అని అర్థమండి. కనుక ఈ సనక సనందనాదులు అంటున్నారు, మేము బ్రాహ్మణ రూపులమై వచ్చితిమి, అట్టి మాకును మనలోని అంతర్యామికిని భేదము లేదు, కనుక సందేహింపవలదు. ఈ రెండు మార్గములలో కాక మూడవ మార్గమున మమ్ము వారించితిరో మీకు మోసము కలుగును. అనగా సర్వము తెలిసియు కావలనని వారించినచో మీరు మందబుద్ధులు, అది కూడని పని. అట్లు మమ్ము వారించుటకు కామమో క్రోధమో లోభమో కారణమై ఉండవలెను. ఈ గుణములు శత్రువులు, కామక్రోధ లోభములు శత్రువులు. అట్లు వారించినచో ఈ శత్రువులు మిమ్ము బాధింతురు, అట్టి జన్మలతో మీరు పుట్టుదురు, మీరు ఈ శాపమునకు అర్హులు అంటూ ఉన్నారండి సనక సనందనాదులు జయ విజయులతో అంటూ ఉన్నారు.
మాస్టర్ చెప్తూ ఉన్నారండి, ద్వారపాలకులు తమ ధర్మము నిర్వర్తించుటకు వారించినచో తప్పులేదు, లేదా యజమాని ఏమనుకొనునో అని వారించినను తప్పులేదు. అట్టి శంకలకు తావులేని వారిని తెలిసి కూడా వారించుట అనగా తమ ఇచ్ఛాద్వేషముల ప్రకారము వారించుట అగును. అవి ఏ కామక్రోధ లోభాదులు. ఇవి ఎవరికైనాను శత్రువులే, వాళ్ళకే కాదండి మనకైనా శత్రువులే, ఎవరికైనా శత్రువులే. ఈ దుర్గుణములతో ఇతరులపై శత్రుత్వము వహించుచుందుమని తలచువారు కూడా ఈ దుర్గుణములచే పీడింపబడుచుందురు. ఎవరి మీదనైనను కోపము వచ్చినచో కోపబాధ కోపించిన వానికే గాక గాని ఇతరులకు కాదు. కోపం వల్ల వచ్చే బాధ ఆ కోపించిన వాడికే, ఇతరులకు కాదు. ఇట్టి దుర్గుణములు శత్రువుల రూపమున స్థూలలోకములలో జీవులను పీడించుటకై తాను ఇతరులు అను రెండు భావములు దిగివచ్చును. ఈ భావములకు స్థూల లోకములలోనే కర్తవ్య నిర్వహణము కలుగుచుండును. కామక్రోధాదుల బాధ తెలిసి ఆయా జీవులు వాని నుండి తప్పించుకొనుటకు భక్తి యోగ మార్గమును అవలంబింతురు. దానిని కలుగుజేయుటయే ఈ ద్వారపాలకుల కర్తవ్యము. దానికి అర్థవాదమే ఈ కథ. అదండి, కామక్రోధాదుల బాధ తెలిసిన వాళ్ళు ఆయా జీవులు తెలిసి వాని నుండి తప్పించుకొనుటకు భక్తి యోగ మార్గాన్ని అవలంబిస్తారట, కామక్రోధాల నుండి తప్పించుకోవటం కోసం. మరి ఆ భక్తి యోగాన్ని కలగజేయటమే ఈ ద్వారపాలకుల కర్తవ్యము అంటున్నారు. కనుక భక్తి యోగాన్ని అలవాటు చేయటము ఈ ద్వారపాలకుల కర్తవ్యం, దానికి అర్థవాదము ఈ కథ అంటూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.